బ్యాంకులో చేద్దాం.
అక్క చూడు, అక్కడ చూడు కొంచెం.
బయటనే పెడతాం.
ఒక్క నిమిషం పక్క వచ్చేయండి, ఒక్క నిమిషం కొంచెం
ఎందుకురా?
చూడు, ఇటు చూడమ్మా,
ఎక్కువైపోయిందిరా.
చూడండి, కొంచెం చూడండి. ఓకే సర్దార్ దేకో. ఓకే,
పేరు ధన్యవాదాలు.
బజార్లో ఉన్నాను. పరిటాల సత్యం, పరిటాల సత్యం.
నాకు మెడకాయ ఊడిపోయేటట్టుంది. ఇప్పుడే భయం వేస్తుంది నాకు, ఇప్పుడే భయం వేస్తుంది ఇలా దెబ్బ చూస్తుంటే.
తప్పదు భాయ్, తప్ప. సాయంత్రానికి సమావేశం పెట్టుకునే ప్రవీణ్ బాబు.
మా మిత్రుడు, మా సోదరుడు పరిటాల సత్యం గారికి P A C chairman, S F C chairman ఇచ్చిన మా ప్రీతమ నాయకులు, జాతీయ పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు ఆనం రామనాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే సత్యం గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మన ఆర్యవైశ్యులు ఒక పండగ వాతావరణంలో ఆత్మకూరులో మెయిన్ ఆర్యవైశ్య బజార్లో కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ పదవి ఇవాళ వచ్చిన దానికి కారణం కొన్ని సందర్భాలు ఉన్నాయి, దాన్ని కూడా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఎలక్షన్లో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్లోనే ఆ రోజు మన ప్రీతమ నాయకులు మన రామనాయుడు గారు, గిరినాయుడు గారు, నేను, సత్యం మేమంతా కూర్చొని మన సత్యం గారికి ఈ బాధ్యత ఫైనాన్స్ మొత్తం కూడా అకౌంట్ సెక్షన్ అంతా కూడా నువ్వు చూడాలని చెప్పి ఆ రోజు చెప్పినప్పుడు నా పక్కనే సత్యం గారు కూడా ఉన్నారు. నువ్వు భయపడద్దు సత్యం, నేను ఉన్నాను నీ వెనక, నేను ఎందుకు నువ్వు తీసుకో, నీ వెన్ను నేను ఉంటాను, నేను ఖచ్చితంగా దీన్ని నెరవేర్చి నీకు ఎలాంటి ఇబ్బంది లేక నేను చూస్తానంటే ఆ రోజు అన్న నాకు ఇంత పెద్ద భారమైన పని నాకు చెప్తే నేను చేయలేనన్నా, నీకు ఎందుకు నేను ఉన్నానని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆరు వయసులు మొత్తం కూడా నైంటీ నైన్ పర్సెంట్ కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు కూడా మాకు బ్రహ్మరథం బట్టి బొల్లినేని కృష్ణయ్య ఎలక్షన్ కూడా చేశారు. అదేవిధంగా మన రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆత్మకూరులో నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ మన ఆర్య వయసులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అంతా మరి ఘన విజయంగా వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా మన లేడీసు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే మిగతా బంధువులందరూ కలుపుకొని ఎక్కడెక్కడైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో, సాఫ్ట్వేర్లు ఉన్నారో అందరూ కూడా వచ్చి ఆ రోజు కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో మరి మన రామనాయుడికి గెలుపుకు కృషి చేసినందుకు మరి వాళ్ళకు ఈరోజు ఈ పదవి పెద్ద గొప్ప విషయం కాదు. అయితే ఎవరూ ఊహించిన విధంగా తెలుగుదేశం పార్టీ ఒక ఆర్యవైశ్యులకు ఇచ్చారంటే ఇది చాలా గొప్ప విషయం అని చెప్పి మేము అందరం కూడా అనుకోవడం. అదేవిధంగా రామనాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ పదవి ఇలా మన ఆర్యవైశ్యులకు ఇచ్చినందుకు, ఎందుకంటే మనకు మంచి తెలుగుదేశం పార్టీకి మంచి గుర్తింపు వస్తుంది, అలాగే పార్టీకి గుర్తింపు వస్తుంది, అలాగే తెలుగుదేశం పార్టీకి మన ఆత్మకూరు నాయకత్వానికి కూడా మంచి పేరు తెస్తాడు. సత్య మన సత్యం గారి గారికి ఇచ్చినందుకు ఈరోజు ఒక ఆత్మకూరులో ఎక్కడ పెట్టినా ఒక చర్చ దేనికి ఆ విధంగా ఇచ్చినాడు అనే దానికి ఇది కారణం అని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఆత్మకూరులోనే కాదు ఈ రాష్ట్రంలో ఆర్యవైశ్యులకు మంచి పదవులు కూడా మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చి వాళ్ళందరికీ కూడా అన్ని కమ్యూనిటీలకు కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ మన రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి మా ఆర్యవైశ్యుల తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
విషయం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రావడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, అదే విధంగా మన పెద్ద ఆయన మంత్రివర్యులు ఆనం రాముడి గారు రామనాయుడు గారు మంత్రి కావడం, ఈ ఎలక్షన్లో ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీ కోసం పనిచేశారో అనేది ఒక గమనించగల ఏకైక వ్యక్తి రామనాయుడు గారు చెప్పాలి. ప్రతి ఒక్కరు ఈరోజు ఆర్య వైశ్యుల్ని ఇన్ని రాజకీయ చరిత్రలో ఆత్మ నియోజకవర్గంలో ఏ నాయకుడు పట్టించుకోకపోయినా ఈరోజు ఆనం రామనాయుడు గారు రే వయసులో న్యాయం చేయాలా, వయసులో పదవి ఇవ్వాలా అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన పరిటాల సత్యం గారిని గుర్తించి ఆర్య వైశ్యుల సంఘం తరఫున ఈ సొసైటీ జరుగుతుందో చైర్మన్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు కూడా ప్రతి వయసులో కూడా కష్టం బాగా చేశారు, పార్టీ పని చేశారు, అక్కడ కష్టపడ్డారు. ఒకరు వారా ఎవరన్నా పక్కా పోతున్న వాళ్ళని దగ్గర తీసుకొని పరిటాల సత్యనారాయణ చేసిన పనికి ఈరోజు న్యాయం జరిగిందని చెప్పాలి. అందులో ఆయన చేసిన పని చిన్నది కాదు, కష్టమైన పని. వందల మంది ప్రతి కార్యకర్తకి ప్రతి నాయకుడికి సమాధానం చెప్పే పని తీసుకొని దాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ప్రజలకు న్యాయం చేశాడు, పార్టీకి న్యాయం చేశాడు. రామనాయుడు గారికి కూడా మనస్ఫూర్తిగా ఆయన రాత్రి వాళ్ళు కష్టపడి పనిచేసేందుకు ఈ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా నాయకులకు, మన ఆత్మ నాయకులు కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పదవి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా రామనాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గౌరవనీయటువంటి పెద్దలు పూజ్యులు శ్రీ ఆనం రామనాయుడు గారి ఆశీస్సులతో, నెల్లూరు కిమ్స్ డైరెక్టర్ గిరినాయుడు గారి ఆశీస్సులతో, ఆత్మకూరు టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి సాధ్యంలో మరియు అమ్మవారి ఆశీస్సులతో మన ఆత్మకూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్య ప్రముఖులు పరిటాల సత్యనారాయణ గారికి సిండికేట్ ఫార్మర్ సొసైటీ చైర్మన్ పదవితో చాలా సంతోషదాయకం. దానికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున ముఖ్యంగా కృతజ్ఞతలు చేస్తున్నాం. ఈ పదవి ఏదో గాలివాటంగానో ఆషామాషిగా రాల. గత రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఇక్కడ చెప్పకూడదు, ఒక పెద్ద బరువు పట్టారు, బరువు బాధ్యత పెట్టారు. ఆ బరువు బాధ్యతకి సక్రమైన న్యాయం చేసి ఎవరు సహాయం తీసుకోకుండా అతను ఒక్కడే రాత్రిపూట కష్టపడి ఎవరి చేత మాట పడకుండా ఇచ్చిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ కార్యక్రమం జయప్రదం చేసేందుకే ఈ రోజు ఈ పదవి రావటానికి ప్రధానమైన కారణమైంది. ఇది ఊరికి ఆషామాషి వచ్చిన పదవిగా. అదేవిధంగా నాకు తెలిసి నాకు అరవై సంవత్సరాలు, నేను నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా ఎనభై రెండు నుంచి. ఏ రోజు కూడా ఆర్యవైశ్యుల్ని ఓటు బ్యాంక్ అని పరిగణించాను కానీ ఏ రోజు ఆర్యవైశ్యులు ఎవరూ గుర్తించారు, ఏ నాయకుడు గుర్తించలే. కానీ మొట్టమొదటిసారిగా మన గౌరవనీయులు పెద్దలు రామనాయుడు గారు ఆర్యవైశ్యుల్ని గుర్తించి ఒక ఉన్నతమైనటువంటి పదవి ఇవ్వటం చాలా సంతోషదాయకము. అటువంటి మంచి వ్యక్తి కింద మేము పనిచేయటం కూడా మాకు చాలా హర్షదాయకము. కాబట్టి ఇటువంటి మంచి పదవులు ఇంకా భవిష్యత్తులో, ఇది ఊరికి స్టార్టింగ్, ఇది ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి పదవులు రావాలని, ఆర్యవైశ్యులకి మంచి గుర్తింపు తేవాలని, ఇచ్చిన పదవికి సక్రమైన న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పరిటాల సత్య సత్య గారికి నిజంగా సొసైటీ ఈ పదవి రావడం అనేది ఇందాక మా పెద్దలందరూ కూడా చెప్పింది, చాలా క్రిటికల్ అయిన విధిను. కానీ వీళ్ళ విధిలో ఈరోజు ఈ పదవి వచ్చినందుకు అది నిజంగానే మన రామనారాయణ రెడ్డి గారి పట్టుదలతోనూ ఆ నిజంగా నేను గిరినాయుడు ప్రోత్సహించి వీళ్ళందరికీ పదవి ఇప్పించినందుకు ఒక్కసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. దానికి ముందు ఎలక్షన్కు ముందు అంటే కైవల్యారెడ్డి గారిని నేను తీసుకొని వచ్చేటప్పుడు ఆ రోజు ర్యాలీ చేసేదానికోసంగాను ఎవరు కూడాను తెలుగుదేశానికి మహిళలు లేరు, ఎవరు తెలుగుదేశానికి రావడం లేదని అవతల వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ వైసీపీ వాళ్ళతో నిజంగా తెలుగుదేశానికి మహిళలు ఉన్నాము అని చెప్పి ఫస్ట్ కైవల్యారెడ్డి గారిని తీసుకొని వచ్చి పెద్దాయన గారికి మేము ఫోన్ చేసి అడిగిన సందర్భంలో తీసుకెళ్ళమ్మా అని చెప్పి ఆ అమ్మాయిని ప్రోత్సహించి పంపిస్తే నేను డోర్ టు డోర్ ఒక ర్యాలీ చేశాను. ఆ రోజు రెండు వేల అంటే రెండు వందల మంది మహిళలతో, మహిళలు అందరూ కూడాను ప్రతి డోర్లోకి వెళుతుంటే మేమంతా కూడాను కూటమి ప్రభుత్వంలో రామనారాయణ రెడ్డి గారికి కంపల్సరిగా ఓటు వేస్తామని చెప్పి ప్రతి మహిళ కూడాను వాగ్దానం చేసి అమ్మాయికి చేతుల్లో చేతులు వేసినారు. అలాగనే నిజంగానే ఆ రోజే అనిపించింది, ఖచ్చితంగా ఈ ఆశీర్వాదమే రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గంలో మంచి మెజార్టీతో గెలుస్తాము అని చెప్పి ఒక సంకల్పం దీక్షతో మేము ముందుకు వేశాము. కానీ మేము అనుకున్న దానికి అన్నా కూడాను ఆయన గెలుపు అయినారు. కానీ ఇంకా కొంత ముందుకు కానీ వెళ్ళగలిగి ఉంటే మంచి మెజార్టీ వచ్చిందంటే ఇంకా కూడా మేము ఆనందపడి ఉండేవాళ్ళము. అయినా కూడాను వీళ్ళు ఇచ్చిన మాటకి ప్రతి ఒక్కరు కూడా ఓటర్స్ ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, ఇంటింటికి వెళుతుంటే పది నిమిషాలు చేతులు పట్టుకొని మా ఓటు మీ నాన్నగారికి, మా ఓటు మీ నాన్నగారికి అన్నప్పుడు పాప కూడా చాలా సంతోషించి మేము ఆ స్మృతితోనే నెల రోజులు క్యాన్వాసింగ్ చేసిన దానికి వీళ్ళ వీళ్ళ మొత్తం వీళ్ళ యూనిట్కి, వైఎస్ఆర్సీ యూనిట్కి అందరికి కూడా మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఆత్మకూరు మన ఎమ్మెల్యే దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆధ్వర్యంలో రామనారాయణ రెడ్డి గారు ప్రతిభకు పట్టం కట్టినట్టుగా ఆయన ఆర్య వైశ్యులకి ఈరోజు సొసైటీ చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. ఇది చాలా ఆనందించవలసిన విషయము. ఆ ఆత్మకూరులో ఆర్య వైశ్యులకు ఒక గుర్తింపు తీసుకొచ్చిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీయే. ఈరోజు ఆత్మకూరు ఆర్య వైశ్యులందరూ ఒక పండగ వాతావరణం ముస్త్రిగా తీసుకుని ఈరోజు ఎంతో గర్వంగా మా రామనారాయణ రెడ్డి గారికి మేము చాలా రుణపడి ఉంటాము ఎల్లకాలము. అదేవిధంగా దానికి సహకరించిన మా కిమ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ తాళ్ళూరు గిరినాయుడు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఆత్మకూరు టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తుమ్మల చంద్రారెడ్డి గారి సహకారంతో ఆ ఆత్మకూరు ఆర్యవైశ్యులు అందరూ కూడా సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి చేసినందుకు గాను ఈరోజు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఇచ్చినందుకు వాళ్ళ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆత్మకూరు ఆర్యవైశ్య సంఘం తరఫున తెలియజేసుకుంటున్నందుకు. Thank you.